నెక్స్ట్ డే వచ్చేసి కావ్య వాళ్ళ ఇంట్లో అందరూ బ్రేక్ఫాస్ట్ పెడతారు. బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే నిఖిల్ చేయి మీద చట్నీ వేస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళ తమ్ముడు వచ్చి అంటాడు, నువ్వు మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ నువ్వు తప్పు చేసినా కూడా తన మీద వేసుకున్నాడని చెప్పి చెప్తాడనమాట. అని చాలా మంచోడు బాబా, అలాంటి వాడు దొరకడం చాలా అదృష్టం అని చెప్పి అంటే ఆలోచిస్తూ ఉంటుంది. యాక్చువల్గా ఏమవుతుందంటే కోపంతో చట్నీ వచ్చేసి ప్లేట్లో కాకుండా చేయి మీద వేస్తుంది. సో నాదే తప్పు అని చెప్పి అంటాడనమాట. అందుకని వచ్చి తన్ని దూరం చేసుకోకు, తనలాంటి వాళ్ళు దొరకడం చాలా అదృష్టం అని చెప్పి చెప్తాడు అనమాట వాళ్ళ తమ్ముడు. చెప్పిన తర్వాత ఇంకా ఇట్లా టిఫిన్ చేసిన తర్వాత ప్లేట్ తీసేస్తే ఇంకా వెళ్ళి చేతులు కడుక్కోవడానికి అని చెప్పి వెళ్తాడు. వెళ్ళి అంటే తన మీద అయితే కోపం ఉండదు ఎవరికి, నిఖిల్కి అయితే కోపం ఉండదు, కానీ రా జరిగిన దానికి అంటే తనకి చెప్పలేదు కదా, తనకి చీకటి అంటే చాలా భయం అని దానివల్ల కొంచెం కోపంగా ఉంటుంది. ఇంకా వాళ్ళ తమ్ముడు మాట్లాడేదానికి కూల్ అయిపోతుంది అనమాట. కూల్ అయిపోయి ఏంటి నువ్వు టిఫిన్ చేసావంటే లేదు చేయలేదంటే, నా మీద కోపంతో నువ్వెందుకు టిఫిన్ మానేస్తున్నావు, నువ్వు టిఫిన్ చెయ్యి, కావాలంటే రూమ్లోకి వచ్చినప్పుడు బాగా కొట్టు తిట్టు నీ ఇష్టం అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఏడు ముఖం పెట్టేసి ఏడు ముఖం పెట్టేసి తను మాట్లాడే దానికి సారీ అని చెప్పి చెప్తుంది అనమాట. సారీ అని చెప్పి చెప్పి అలా హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకుంటే ఇంకా ఏడు ముఖం పెట్టి ఏడుస్తుంది. నిఖిల్కేమో కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. సో ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా అట్లా ఏడుస్తూ I love you అని చెప్పి చెప్తుంది. చెప్తే ఊ అంటాడు. అంటే ఏ నువ్వు చెప్పు, నువ్వు చెప్పవేంటి అని చెప్పి అంటే ఉంటే పక్క నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చెప్పు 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 అంటే, చెప్పు బావా నువ్వు కూడా చెప్పు, I love you చెప్పు అనేటప్పటికీ I love you I love you so much అని చెప్పి చెప్పేస్తాడనమాట. చెప్పేసేటప్పటికి ఇంకా అందరూ హుర్రే హుర్రే అనుకుంటూ ఇద్దరిని ఆటపట్టిస్తారు. ఆటపట్టించినప్పుడు ఇంకా నెక్స్ట్ ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వాళ్ళ ఇంటికి అగైన్ అంటే నిఖిల్ తీసుకుని వెళ్ళిపోతాడు అనమాట వాళ్ళ ఇంటికి. ఇది వచ్చేసి గృహప్రవేశంలాగా వాళ్ళ ఇంట్లో తీసుకెళ్ళినప్పుడు ఇట్లా ఉంటుంది అనమాట హౌస్. ఫస్ట్ తను ఎంటర్ అయినప్పుడు ఇట్లాంటివి చేస్తుంటారు కదా, సో అట్లా ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ టైం అడుగు పెట్టిందిగా ఇంకైతే ఆనందానికి అవధులు ఉండవు. ఇద్దరికి అంతే ఉంటుంది. నిఖిల్కి అయితే ఫస్ట్ టైం వైఫ్ నచ్చిన అమ్మాయి అడుగు పెట్టేటప్పటికి ఇంకా ఇట్లా ఫస్ట్ డే పడుకొని ఉంటుంది. నిద్రపోతుంటే నిఖిలే కాఫీ చేసి తీసుకొస్తాడు. కాఫీ చేసి తీసుకొచ్చి నిద్రపోతుంటే లే తేజు కాఫీ అని చెప్పి అంటే అంటే లేవటంతోనే తను ఇవ్వాలి కానీ నిఖిల్ తెచ్చేసాడు కదా, అందుకని చెప్పి చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. హ్యాపీ ఫీల్ అయ్యి I love you అని చెప్పి చెప్తుంది. చెప్తే అని చెప్పి అంట సిగ్గుపడుతుంటాడు. సిగ్గుపడుతుంటే కాఫీ ఎలా ఉందంటే చాలా బాగుందని చెప్పి ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. ఎక్స్ప్రెషన్ ఇచ్చినప్పుడు ఇంకా అట్లా కిస్ చేస్తే I love you అని చెప్పి నిఖిల్ కూడా చెప్తాడనమాట. ఇంకా సిగ్గుపడిపోతే నవ్వుకుంటుంటుంది. ఇంకా లేచి నే- ఇది ఇట్లా ఉంటే నెక్స్ట్ వచ్చేసి లేచేసి ఇంకా వీళ్ళిద్దరు సీన్లు అట్లా చూపిస్తారనమాట దీనిలో. దీనిలో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వంట చేస్తూ ఇక్కడ వచ్చేసి ఇంకా వంట చేస్తుంటుంది. వంట చేస్తుంటే స్నానం చేసి వచ్చి అట్లా క్యారెట్ తింటూ తను డిస్టర్బ్ చేస్తుంటాడు అనమాట. డిస్టర్బ్ చేస్తుంటే ఇంకా చూస్తూనే తన వంట తను చేసుకుంటుంటుంది. వంట చేసుకుంటూ మధ్యలో వెళ్ళిపోతుంటే అసలు ఎట్లా కాదు, అసలు నా మీద ఎంత ప్రేమ ఉందో చూద్దామని చెప్పి ఏలు కోసుకున్నట్టు నటిస్తుంది అనమాట. అంటే పక్కన కచ్చప్ ఉంటుంది. ఆ కచ్చప్ని వచ్చేసి వేలికి రాసుకొని అభి అభి చెయ్యి వేలు కోసుకుందంటే ఏంటి ఎట్లా కోసుకుంది అసలు చూసుకోవాలి కదా అని చెప్పి బాధపడుతుంటే అట్లా చూస్తూ చూస్తూ ఆ ఏలు నోట్లో పెట్టుకుంటుంది. నోట్లో పెట్టుకుని ఇదిగో ఇది కచ్చప్ అని చెప్పి చూపిస్తుంది. చూపించి నవ్వుతూ ఉంటుంది. నవ్వుతూ ఉంటే ఇంకా తనకేమో బాధ అనిపిస్తుంది కదా, ఇంకా తన్ని హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకుంటే అబ్బా నేనంటే ఎంత ప్రేమ అన్నట్టు, అంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ మనకు అర్థమైపోతాయి అన్నమాట. అట్లా బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ.